శివాయ. జన్మకో శివరాత్రి. మన జీవితం జన్మకో శివరాత్రిగా మార్చే పూజ ఒకటి కోటి సోమవారాల పూజ. ఎందుకంటే ఈ రోజుల్లో చేసే ఏ ఒక్కటైనా మనకి కోటి రెట్ల ఫలితాన్ని అయితే కలగజేస్తుంది. మనం కోటి సోమవారాలు ఉపవాసం చేస్తే ఎంత పుణ్యమైతే కలుగుతుందో, కోటి నదుల దగ్గర మనం అన్నదానం చేస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో అంత పుణ్యాన్ని ప్రాప్తింపచేసే రోజే కోటి సోమవారాలు. అది ఎప్పుడు వస్తుంది? ఆ రోజు మనం ఎలాంటి పూజ చేయాలి, ఎలాంటి పనులు చేయడం వల్ల మనకి ఎలాంటి ఫలం ప్రాప్తిస్తుంది అనే విషయాన్ని అయితే ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. చివరి దాకా చూడడానికి అయితే ట్రై చేయండి. ఒక మంచి విషయాన్ని తెలుసుకున్నట్లు అనిపిస్తుంది మీకే. మొదటగా కోటి సోమవారాలు అనే వ్రతాన్ని ఎప్పుడు ఆచరిస్తారు అంటే, సోమవారంతో శ్రవణ నక్షత్రం కలిసి వచ్చిన రోజుని కోటి సోమవార వ్రతం ఆచరిస్తారు. అది కార్తీక మాసంలో వచ్చే పర్వదినంలో. ఈ కార్తీక మాసంలో సోమవారము శ్రవణ నక్షత్రం అనేది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అది ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి అయితే ఆ మహా అద్భుతం అయితే కలుగుతూ ఉంటుంది. అలా రాకపోయినా శ్రవణ నక్షత్రం కార్తీక మాసంలో వచ్చే ఏ రోజైనా ఈ కోటి సోమవారాల వ్రతం అయితే ఆచరిస్తారు. ఆ రోజు ఆచరించే ఏ పూజ అయినా, ఏ దానమైనా, ఏ ధర్మమైనా, ఏ స్నానమైనా మనకి కోటి రెట్లు ఫలితాన్ని అయితే కలగజేస్తుంది. ఈరోజు మనం ఉపవాసం చేయడం వల్ల కోటి సోమవారాలు ఉపవాసం చేస్తే ఎంత పుణ్యం అయితే వస్తుందో అంత పుణ్యం అయితే కలుగుతుందట. ఈరోజు నదీ స్నానం చేయడము, అలాగే శివ అభిషేకం చేయడము, విష్ణు ఆరాధన చేయడము ఎంతో విశిష్టమైన ఫలితాలు అయితే కలుగుతుంది. ఈ రోజున మనం ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి దీపాన్ని వెలిగించాలి, మనకున్న సమస్యల నుంచి బయటపడడానికి ఎలాంటి దీపారాధన చేయడం వల్ల మనం ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతామనే విషయాన్ని అయితే ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. కోటి సోమవారం రోజున చేయవలసిన పూజా విధానం అన్నది స్పష్టంగా అయితే చెప్పలేం, కానీ ఈరోజు ఏ విధంగా దీపారాధన చేసినా, ఏ విధంగా మనం పూజ చేసుకున్నా మనకి విశిష్టమైన ఫలితమే కలుగుతుందండి. అయితే శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తుంది కాబట్టి అది కూడా శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన అతని జన్మ నక్షత్రం కాబట్టి అతనికి పిండి దీపారాధన అనేది మనం ప్రతి శనివారాలు కూడా ఆచరిస్తూ ఉంటాం. ఇది ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి పిండి దీపారాధన అనేది ఎంతో విశిష్టంగా చేస్తూ ఉంటాం కదా. అదేవిధంగా ఈ రోజున శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తున్న కోటి సోమవారం కాబట్టి పిండి దీపారాధనతో విష్ణు ఆరాధన చేసుకోండి. అలాగే అదే పిండి దీపారాధన రుద్రదీపంగా ఆ పరమేశ్వరుడికి కూడా ప్రీతికరంగా ఈ దీపారాధన అయితే చేయండి. ఇది కూడా రావి ఆకుని అనేది ఒకటి తెచ్చుకోండి. రావి ఆకు అంటే మనకి శ్రీ మహావిష్ణువు ఒక స్వరూపమైన రావి ఆకు చెట్టు నుంచి తెంపకుండా దానికంతటి అదే రాలుతుంది కదండి కిందన. అలాంటి రావి ఆకులు ఒక 2 కానీ ఒక 4 కానీ తెచ్చుకోండి. మనకి ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటున్నామో అన్ని దీపాలకి ఒక రావి ఆకుని తెచ్చుకొని ఆ రావి ఆకుకి మొత్తం కూడా శుభ్రం చేసుకొని మూడు వైపులా కూడా గంధం బొట్టు పెట్టి దీపారాధనకి మనం ఈ పిండి దీపారాధన అయితే ఎలాగ చేసుకుంటామో అలాగే ఈ పిండి దీపారాధనకి విష్ణుకి ఇష్టమైన నామాలు, విష్ణు నామాలు అలంకరిస్తాం. అలాగే మనం శివయ్య దగ్గర వెలిగిస్తాం కాబట్టి శివనామాన్ని అయితే అలంకరించండి. అదే రుద్రదీపం అయితే గా మారుతుంది. ఆ దీపాన్ని ఆ పరమేశ్వరుడి ఎదురుగా అయితే వెలిగించండి. మనకున్న సమస్యలు చెప్పుకొని, మనకున్న అనారోగ్య సమస్యలు చెప్పుకుంటూ ఆ దీపాన్ని అయితే వెలిగించండి. శివనామ స్మరణ చేసుకోండి, అభిషేకం చేయండి. ఇది కూడా ఎప్పుడు వెలిగించుకోవాలి అంటే మన ప్రదోషకాలం. కార్తీక మాసం అంటేనే చాలా విశిష్టమైన ప్రదోష పూజ అనేది చాలా చాలా శ్రేష్టమైనది. ఎందుకంటే ప్రదోష కాలంలో సకల దేవతలందరూ కూడా శివాలయంలోనే శివుణ్ణి పూజించడానికి వస్తారట. ఎందుకంటే ఆ సమయంలో ఆ పరమేశ్వరుడు పరమానందబదుడై పార్వతీదేవితో నిత్యం చేస్తాడట. అప్పుడు సకల దేవతలు అందరూ వచ్చి అతన్ని పూజించుకుంటారు. ఆ సమయంలో మనం పూజ చేయడం వల్ల మనకి సకల దేవతల అనుగ్రహంతో పాటు ఆ పరమేశ్వరుని పూర్తి అనుగ్రహం మనకి దక్కుతుందని చెప్తుంటారు. అంత విశిష్టమైనది ప్రదోష పూజ. ఆ ప్రదోష కాలంలో మనం చేసే ఈ దీపారాధన చాలా శ్రేష్టంగా అయితే మారుతుందండి. సోమవారము మనం ఉపవాసం అయితే ఉంటూ ఉంటాం కార్తీక మాసంలో. కార్తీక మాసం అంతా కూడా ప్రతి సోమవారం కూడా ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం అయితే వస్తుందో అంతటి పుణ్యాన్ని కలుగజేసే మహాపర్వదినమే ఈ కోటి సోమవారం. ఈరోజు చేసే ఏ సాధనైనా అది కోటి రెట్ల ఫలితాన్ని కలగజేస్తుంది. మానవత్వము అంటే దైవతత్వాన్ని వైపు మనం ప్రయాణించడము అని తెలియజేసేదే ఈ కోటి సోమవారాలు. ఎంత వీలైతే అంత ఆ పరమేశ్వరుడికి దగ్గరగా నివసించడానికి అయితే ప్రయత్నం చేయండి. మనం చేసే ప్రతి పనిలోని కూడా అతనికి చేరువై ఉంటాం. ఒక దానం చేశామంటే అతనికి ఎంతో చేరువలో ఉన్నట్లే. ఒక మంచి పని మొదలుపెట్టాము అంటే అతనికి దగ్గరగా నివసిస్తున్నట్లే. ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా అతని జాసలోని అతని నామస్మరణలోనే గడపడానికి అయితే ప్రయత్నం చేయండి. మనం పెద్ద పెద్ద పూజలే చేయక్కర్లేదు, పెద్ద పెద్ద దాన ధర్మాలే చేయక్కర్లేదు. మనకి వీలైనంత వరకు కూడా అతని నామస్మరణలో గడపడానికి అయితే ప్రయత్నం చేయండి. దీపాలు అయితే తయారు చేసుకొని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఇలా దీపారాధన అయితే చేసుకోవచ్చండి. ఆవు నెయ్యి నువ్వుల నూనె ఉండాలనేది మనకు కలిగితే ఇవన్నిటితో కూడా మనం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన దగ్గర ఏదైతే మనకు ఉంటుందో దాంతో మనం దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఇలాగే చేయాలనేది అయితే ఎక్కడా రూల్ లేదండి. కాకపోతే మనం ఇలా చేసుకుంటే మంచిది అన్న వరకే చెప్పగలుగుతారు ఎవరైనా కూడా. అయితే ఇలా దీపం, ధూపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించిన తర్వాత వీలైతే ఇది పూజ మనం ప్రదోషకాలంలో నిర్వహిస్తాం కాబట్టి ప్రదోషకాలంలో వీలైతే మనం శివాభిషేకం అయితే నిర్వహించుకోండి, విష్ణు అభిషేకం కూడా నిర్వహించుకోండి. అది కూడా పంచామృతాలతో అయితే ఇంకా ఇంకా శ్రేష్టమైనది. పంచామృతాలతో కానీ ఇవన్నీ ఏమీ లేవు అంటే ఉట్టి జలంలో, ఆ జలంలో గంగాదేవిని ఆవాహన చేసుకొని గంగా జలంతో మనం అభిషేకం చేసుకోండి, చాలా చాలా మంచిది. అయితే ఇక్కడ విష్ణువుకి మారేడు దళాలతో అర్చన చేయండి. అలాగే ఆ పరమేశ్వరుడికి తులసి దళాలతో అర్చన అంటే చేయండి. చాలా చాలా శ్రేష్టమైందట. ఎందుకంటే విష్ణు ప్రియే శివం, శివం ప్రియే విష్ణు అంటారు. విష్ణు ప్రీత్యర్థం మనం శివుని పూజించడం వల్ల, శివుని ప్రీత్యర్థం విష్ణువుని పూజించడం వల్ల వారి ఇరువురు కూడా ఎంతో ప్రీతి చెందుతారట. వాళ్ళ అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది. ఇరువురు ఏకతత్వమే అని చెప్పడానికి ఈ విధంగా ఈ కార్తీక మాసంలోని ఈ శివ హరిహరులను పూజించడం అని చెప్తుంటారు. అయితే ఒకసారి పార్వతీదేవి కైలాసంలో ఉన్న పరమేశ్వరుడికి అడిగిందట, ఈ మనుషులకి మోక్షం కలిగించే మార్గం ఏమైనా ఉందా స్వామి అంటే ఆ ముక్కంటుడు ఈ విధంగా చెప్పాడట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామం తత్తుల్యం రామనామం వరాన్ని. ఈ నామం ఎవరైతే జపిస్తారో వాళ్ళకి సహస్రనామాలు జపించినంత పుణ్యం కలుగుతుందట. హరులు ఇరువురు కూడా వేరువేరు కాదు అని చెప్పడానికి ఈ మంత్రం మనకి ఎంతో విశిష్టంగా జ్ఞానాన్ని కలగజేస్తుంది. అంతటి ఈ విశిష్టమైన ఈ హరిహరులు ఇరువురిని పూజించుకోవడానికి ఈ కార్తీకం అన్నది ఎంతో విశిష్టమైనది. అందులో ఈ కోటి సోమవారం రోజున చాలా చాలా విశిష్టమైనదని చెప్తూ ఉంటారు. ఈ విధంగా అయితే మనకి వీలైనంత వరకు కూడా పూజ చేసుకొని ఆ హరిహరుల యొక్క అనుగ్రహం పొందడానికైతే ప్రయత్నం చేయండి. మీ అందరికీ హరిహరుల అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ, ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే చేయండి. మీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.